పేదలకు ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. వందల క్వింటాల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న లారీలను పోలీసులు పట్టుకున్నారు. సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండల కేంద్రం వద్ద పోలీసులు జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా లారీలు కనిపించడం జరిగిందని పోలీసులు తెలిపారు. అనుమానం వచ్చిన పోలీసులు లారీల్లో తనిఖీ చేయగా రెండు లారీల్లో రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారని గుర్తించారు. హైదరాబాద్ నుండి నాందేడ్ వైపు బియ్యాన్ని తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. రెండు లారీల్లో సుమారు 550 క్వింటాల వరకు బియ్యం ఉంటుందని వెల్లడించారు. సివిల్ సప్లై అధికారులకు సమాచారం ఇవ్వడంతో అధికారులు లారీలో ఉన్న బియ్యాన్ని సీజ్ చేసి నారాయణఖేడ్ సివిల్ సప్లై గోదాంకు తరలించారు.
ఈరోజు
అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
నిజాంపేట హైవే వద్ద ఉన్నప్పుడు నేను మా సిబ్బందితో ఉండగా హైవే మీద ఒక రెండు లారీలు మహారాష్ట్ర పాసింగ్ కలిగినవి అనుమానాస్పదంగా అక్కడ ఆగి ఉండడం చూసి మేము వాటిని వెళ్ళి తనిఖీ చేసి చూడగా అందులో ప్రభుత్వం సరఫరా చేసే పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా గుర్తించి వెంటనే సివిల్ సప్లై వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లై డీటీ గారు మహేష్ గారు కూడా వచ్చి తనిఖీ చేసి పంచనామా నిర్వహించి అటు బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్ నారాయణఖేడ్ తరలించి గోదాంలో జమ చేసి ఆ పంచనామా మీదుగా ఈ లారీ ఎవరైతే తీసుకెళ్తున్నారో ఇద్దరు డ్రైవర్లు జుబేర్ మరియు బాలాజీ, వాటికి సంబంధించిన యజమానులు, ఈ వీటికి లారీకి సంబంధించి నాందేడ్ నుంచి వీరు ఈ లారీ తీసుకెళ్ళి హైదరాబాద్లో లోడ్ చేసుకొని హైదరాబాద్ నుంచి మరి నాందేడ్ తీసుకెళ్తున్నట్టుగా మనకు ప్రాథమికంగా ఉన్న సమాచారం. తర్వాత ఈ విచారణ చేపట్టి తదుపరి విషయాలు మనం తెలియజేస్తాం. సుమారు ఈ రెండు లారీలో కలిపి ఒక 550 క్వింటాల వరకు రైస్ కలదు. ఒక లారీలో 30 టన్నులు 300 క్వింటాలు, మరి ఇంకో లారీలో 25 టన్నులు అనగా 250 క్వింటాల వరకు పీడిఎస్ రైస్ స్వాధీనం చేసుకోవడం జరిగింది.